Hello guys, welcome back to Honeybaby Ganesh idols. మీరు చూస్తున్న విగ్రహాలు వచ్చేసి సంతోషిని కళా షెడ్లోని డిస్ప్లే విగ్రహాలు ఫ్రెండ్స్. ఇక్కడైతే అన్ని విగ్రహాలు అయితే రెడీ అయితే అయినాయి ఫ్రెండ్స్. మన ముందుకైతే తీసుకొచ్చారు. చాలా అద్భుతంగా అయితే ఉన్నాయి ఫ్రెండ్స్ విగ్రహాలు అయితే. ఇక్కడైతే ధూల్పేట్ స్టైల్ విగ్రహాలు, ముంబై స్టైల్ విగ్రహాలు, అలాగే చూడండి ఫ్రెండ్స్, మనకి ఎదురుగా అయితే ఒక విగ్రహం అయితే 12 ఫీట్స్ విగ్రహం అయితే చాలా అద్భుతంగా అయితే ఇచ్చారు. బ్యాక్గ్రౌండ్లో అయితే సూర్య భగవాను అయితే ఇచ్చారు. చాలా అద్భుతంగా అయితే ఇచ్చారు. చూడండి ఫ్రెండ్స్, తొండం మీద అయితే ఇక్కడైతే రాముడి విగ్రహాన్ని అయితే ఇచ్చారు. చాలా అంటే చాలా అద్భుతంగా అయితే ఇచ్చారు ఫ్రెండ్స్. చూడండి, మూషిక అయిన వినాయకుడికి ఒక జ్యువెలరీ వర్క్, కుందన్ వర్క్ అయితే చాలా అద్భుతంగా అయితే ఇచ్చారు ఫ్రెండ్స్. చూడండి, చాలా అంటే చాలా అద్భుతంగా అయితే ఇచ్చారు. ఇక్కడైతే బొట్టు అయితే ఒక యూనిక్ డిజైన్తో అయితే పెట్టారు ఫ్రెండ్స్. విగ్రహానికి దాదాపు 12 ఫీట్స్ అయితే ఉంది ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్ని ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ అయితే చేయండి ఫ్రెండ్స్. మనకైతే అప్డేట్స్ అయితే వస్తూ ఉంటాయి ఫ్రెండ్స్. పక్కన బెల్ ఐకాన్ అయితే ఆన్లో ఉంచుకోండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఈ విగ్రహం వచ్చేసి దాదాపు 12 ఫీట్స్ అయితే ఉంది ఫ్రెండ్స్. విగ్రహం వచ్చేసి చాలా అంటే చాలా అద్భుతంగా అయితే ఇచ్చారు. కుందన్ వర్క్ అయినా పంచ వర్క్ అయినా, అలాగే బ్యాక్గ్రౌండ్లో అయితే సింపుల్గా అయితే ఇచ్చారు. సింహం అయితే ఇచ్చారు. చాలా అంటే చాలా అద్భుతంగా అయితే ఉంది. కిరీటం వర్క్ కూడా చాలా బాగుంది ఫ్రెండ్స్. చూడండి, పంచని అయితే ఒక యూనిక్ డిజైన్లో అయితే క్రియేట్ అయితే చేశారు. అలాగే కాళ్ళకి అను మెడలో అయితే జ్యువెలరీ వర్క్ చాలా అద్భుతంగా అయితే ఇచ్చారు. ఇక్కడ 100% విగ్రహాలకు అయితే జ్యువెలరీ వర్క్ అయితే చాలా అంటే చాలా అద్భుతంగా అయితే ఇచ్చి గోల్డ్ ఫినిషింగ్ అయితే చేశారు ఫ్రెండ్స్. అలాగే గోల్డ్తో పాటు కుందన్ వర్క్ కూడా చేశారు ఫ్రెండ్స్. దానికైతే చాలా అంటే చాలా అద్భుతంగా అయితే ఉన్నాయి ఫ్రెండ్స్ విగ్రహాలు అయితే. చూడండి ఫ్రెండ్స్, ఈ విగ్రహం వచ్చేసి దాదాపు ఇది కూడా 10 to 12 feets మధ్యలో అయితే ఉంది ఫ్రెండ్స్. ఏనుగు మీద అయితే వినాయకుడు కూర్చున్నట్లయితే ఇచ్చారు. ఈ విగ్రహానికి హైలైట్ ఏంటంటే వినాయకుడి చెవులు అయితే చాలా అద్భుతంగా అయితే ఇచ్చారు. వినాయకుడికి చెవులలో అయితే జ్యువెలరీ వర్క్ ఇచ్చి దానికైతే గోల్డ్ ఫినిషింగ్ వేసి కుందన్ వర్క్ అయితే చేశారు ఫ్రెండ్స్. చాలా అద్భుతంగా ఇచ్చారు. కిరీటానికి అలాగే మెడలో దండ అయితే వేశారు. దానికైతే సిల్వర్ కోటింగ్ అయితే ఇచ్చారు. చాలా అద్భుతంగా అయితే ఉంది. ఏనుగునైతే ఒక యూనిక్ డిజైన్తో అయితే ఇచ్చారు ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఈ విగ్రహం వచ్చేసి దాదాపు 8 ఫీట్స్ అయితే ఉంది ఫ్రెండ్స్. చూడండి, కింద అయితే మూషిక అయితే ఒక యూనిక్ డిజైన్లో ఇచ్చారు. అలాగే విగ్రహాన్ని అయితే సింపుల్గా ఇచ్చారు. బ్యాక్గ్రౌండ్ అయితే ఏమి ఇవ్వలేదు ఫ్రెండ్స్. చూడండి, వినాయకుడి హైట్ వచ్చేసి 8 to 10 feets మధ్యలో అయితే ఉంది ఫ్రెండ్స్. అలాగే విగ్రహం అయితే గోల్డ్ ఫినిషింగ్ అయితే చాలా అద్భుతంగా అయితే ఉంది. చూడండి ఫ్రెండ్స్, ఈ విగ్రహం వచ్చేసి వెనకాల అయితే సాగర్ కన్యని అయితే ఇచ్చారు. బ్యాక్గ్రౌండ్లో అయితే చాలా అద్భుతంగా అయితే ఇచ్చారు. వినాయకుడికి అయితే లంబోదర టైప్లో అయితే ఫేస్ అయితే ఇచ్చారు ఫ్రెండ్స్. చూడండి, చాలా అంటే చాలా అద్భుతంగా అయితే ఉంది. అలాగే చెవులలో జ్యువెలరీ వర్క్ అయితే ఇచ్చి దానికైతే గోల్డ్ ఫినిషింగ్ అయితే ఇచ్చారు. చూడండి ఫ్రెండ్స్, ఈ విగ్రహం అయితే ఈ షెడ్లో అయితే చాలా అద్భుతంగా అయితే ఉంది. దాదాపు 12 to 14 feets మధ్యలో అయితే ఉంది ఫ్రెండ్స్. విగ్రహం అయితే సింపుల్గా వినాయకుడు అయితే కాళ్ళ మీద కాలు వేసుకొని కూర్చొని ఉన్నాడు. చాలా అంటే చాలా అద్భుతంగా అయితే ఇచ్చారు జ్యువెలరీ వర్క్ అయితే. చూడండి ఫ్రెండ్స్, ఈ ప్రతి ఒక్క విగ్రహానికి అయితే జ్యువెలరీ వర్క్ అయితే చాలా అంటే చాలా అద్భుతంగా అయితే ఇచ్చారు. ఇక్కడైతే ఫినిషింగ్ కూడా చాలా అద్భుతంగా అయితే ఉన్నాయి ఫ్రెండ్స్ విగ్రహాలు.
దాదాపు 12 to 14 feets మధ్యలో ఉంది. చూడండి ఫ్రెండ్స్, ఇది Solapur type Mumbai style Lal Bagcha Ganapati friends. ఇదైతే మోస్ట్ ఫేమస్ లాల్ బాగ్చా టైప్ ganpati. ఇక్కడైతే ఈ విగ్రహం అయితే 100% ప్యూర్ ఫినిషింగ్తో అయితే ఉంది. ఇక్కడ ఉన్న కోరుట్లలో ఉన్న విగ్రహాలలో ముంబై స్టైల్ విగ్రహం అయితే సంతోషిని కళ ఆర్ట్ షెడ్లో అయితే చాలా అద్భుతంగా అయితే ఉంది. లాల్ బాగ్చా టైప్లో అయితే విగ్రహాన్ని అయితే ఇచ్చారు. ఫినిషింగ్ బ్యాక్గ్రౌండ్ అయినా ఫినిషింగ్ అయినా అలాగే కిరీటం వర్క్ అయినా చాలా అద్భుతంగా అయితే ఉంది. విగ్రహానికి అయితే గోల్డ్ ఫినిషింగ్ ఇచ్చి దానికైతే కుందన్ వర్క్ అయితే చేశారు. చాలా బాగుంది ఫ్రెండ్స్ విగ్రహం అయితే. దాదాపు ఇది కూడా 12 ఫీట్స్ దానికైతే ఉంది ఫ్రెండ్స్ విగ్రహం అయితే. చూడండి ఈ షెడ్లో అయితే ఈ విగ్రహానికి అయితే బ్యాక్గ్రౌండ్ అంటే హైలైట్ అంటే హైలైట్ ఇచ్చారు. శివుడు పార్వతి నాట్యం చేస్తున్నట్లయితే ఇచ్చారు. బ్యాక్గ్రౌండ్ చాలా అద్భుతంగా ఇచ్చారు. ఫినిషింగ్ కూడా చాలా అద్భుతంగా అయితే ఉంది. వినాయకుడు అయితే సింహాసనం మీద కూర్చున్నట్లయితే ఇచ్చారు. చూడండి ఫ్రెండ్స్, వినాయకుడికి చాలా అద్భుతంగా అవుతుంది. ఈ షెడ్లో ఈ ganpati అయితే చాలా అద్భుతంగా అయితే ఉంది ఫ్రెండ్స్. నాకైతే చాలా అద్భుతంగా నచ్చింది. చూడండి ఫ్రెండ్స్, ఇది అయితే 10 to 12 feets మధ్యలో అయితే ఉంది. వినాయకుడికి అయితే బొజ్జ మీద అయితే శేషనాగుని అయితే ఇచ్చారు. అలాగే జ్యువెలరీ వర్క్ అయితే ఒక యూనిక్ డిజైన్తో జ్యువెలరీ వర్క్ అయితే చేశారు ఫ్రెండ్స్. చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది ఫ్రెండ్స్ విగ్రహం అయితే. కలరింగ్ అయినా ఫినిషింగ్ అయినా అంటే జ్యువెలరీ వర్క్ అయినా కుందన్ వర్క్ అయినా చాలా అద్భుతంగా అయితే ఇచ్చారు. చూడండి ఫ్రెండ్స్, ఈ విగ్రహం వచ్చేసి దాదాపు 8 ఫీట్స్ అయితే ఉంది ఫ్రెండ్స్. అలాగే విగ్రహానికి అయితే సింపుల్గా ఇచ్చారు. వెడల్పు 6 ఫీట్స్ ఉంది, హైట్ అయితే 8 ఫీట్స్ దానికి అయితే ఉంది ఫ్రెండ్స్. లంబోదర బొజ్జ గణపయ్య స్మాల్ ganpati ఫ్రెండ్స్ ఇది అయితే 8 ఫీట్స్ది. చూడండి ఫ్రెండ్స్, ఈ విగ్రహం వచ్చేసి దాదాపు 12 ఫీట్స్ దానికి అయితే ఉంది. బ్యాక్గ్రౌండ్తో అయితే పైన అయితే హరహర మహాదేవుని అయితే ఒక యూనిక్ డిజైన్తో అయితే ఇచ్చారు. చాలా అంటే చాలా అద్భుతంగా అయితే ఉంది. వినాయకుడికి అయితే జ్యువెలరీ వర్క్ కుందన్ వర్క్ అయితే చాలా అద్భుతంగా అయితే చేశారు. హరహర మహాదేవ చేతులు అయితే శూలంని అయితే పెట్టారు ఒక యూనిక్ డిజైన్తో అయితే. ఇటు పక్క అయితే నందీశ్వరుని అయితే ఇచ్చారు ఫ్రెండ్స్. చూడండి, అది కూడా జ్యువెలరీ వర్క్ అయితే ఇచ్చారు. ఇటు పక్క అయితే గుర్రంని అయితే ఇచ్చారు. చాలా అద్భుతంగా అయితే ఉంది. వినాయకుడికి అయితే జ్యువెలరీ వర్క్ అయితే కుందన్ వర్క్ చాలా అద్భుతంగా అయితే చేశారు. లోపల షెడ్లో అయితే ఇంకా విగ్రహాలు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. చూడండి, ఈ విగ్రహం వచ్చేసి దాదాపు 10 to 12 feets మధ్యలో అయితే ఉంది. పైన అయితే హరహర మహాదేవ స్టైల్లో అయితే ఇచ్చారు. చాలా బాగుంది ఫ్రెండ్స్. సూర్య భగవాను అయితే ఇచ్చారు. చూడండి, చాలా అంటే చాలా నీట్గా అయితే ఇచ్చారు విగ్రహాలు అయితే. కుందన్ వర్క్ జ్యువెలరీ వర్క్ అయితే చాలా అద్భుతంగా అయితే ఇచ్చారు ఫ్రెండ్స్. చూడండి, సింహాసనం మీద అయితే వినాయకుడు అయితే కూర్చున్నట్లు ఇచ్చారు. బ్యాక్గ్రౌండ్లో అయితే చూడండి ఫ్రెండ్స్, ఈ విగ్రహం అయితే దాదాపు హరహర మహాదేవ స్టైలు అలాగే మూషికైతే లాగుతున్నట్టు ఇచ్చారు. Bye friends.